Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి ఒక అమేజింగ్ అయినటువంటి చాలా ఈజీగా ఉండే ఎంతో చట్పటా ఐటమ్ అండి. దీని పేరు ఏంటి అంటే పీనట్ చాట్ లేదా పీనట్ సలాడ్ లేదా పల్లీ చాట్ ఏదన్నా ఒకటి. దీనికోసం నేను పల్లీలు తీసుకున్నానండి. గ్రౌండ్ నట్ సీడ్స్ అంటారు, పల్లీలు, పీనట్స్ ఏదైనా ఒకటే. ఇవి వన్ కప్ తీసుకున్నాను అనమాట. వన్ కప్ పల్లీలను రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇది ఫోర్ ఫైవ్ అవర్స్ బిఫోరు నానబెట్టేసుకున్నానండి. నానిన తర్వాత చూడండి ఇలా ఉన్నాయి. ఒకసారి మళ్ళీ ఇంకోసారి కడిగేసుకున్న తర్వాత వాష్ చేసేసుకున్నాను నేను పల్లీల్ని. ఈ విధంగా క్లియర్గా వాటర్ వచ్చే వరకు వాష్ చేసుకోవాలి. లేకుంటే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసుకోవాలి చేసి ఈ పల్లీ సాలడ్ తీసుకోవాలి అనుకుంటే నైటే మనం పడుకునే ముందు నానబెట్టేసుకుంటే మార్నింగ్ పొద్దున్నే సెవెన్కి అంతా ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా బాయిల్ అయిపోతే ఫైవ్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు అండి. పెద్ద పని కాదు, పెద్ద ప్రాసెస్ కాదు, జీరో ఆయిల్ అనమాట. ఈ ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక వెజల్లో నేనైతే కడాయిలో యాడ్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ప్రెషర్ కుక్కర్లోన యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనకు పల్లీలు అనేది కంప్లీట్గా బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే మనకు త్రీ ఫోర్ విజిల్స్కి మనకు ఇది కంప్లీట్గా బాయిల్ అయిపోతుంది. చూడండి, బాయిల్ అయిన తర్వాత ఒకసారి పట్టి చూస్తే మనకు ఇది కంప్లీట్గా ఇలా సాఫ్ట్గా అయిపోతాయి కదా పల్లీలు. ఇవి రోస్టెడ్ పల్లీల కంటే మనకు బాయిల్ చేసుకున్న పల్లీల్లోనే ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఉంటాయండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి డబుల్ అవుతాయి అన్నమాట. అందువల్ల మనకు ఈ చాట్ మాత్రం చాలా యూస్ఫుల్, బెనిఫిషియల్, చాలా న్యూట్రిషియస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మనకు యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ ఉంటాయండి. గట్ హెల్త్ కూడా చాలా మంచిది. పొటాషియము, ఫాస్ఫరస్, మెగ్నీషియము, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది. తర్వాత బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయండి ఇందులో. యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. తర్వాత ఇందులో మనము సాల్ట్ అనేది చాలా తక్కువ యాడ్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిషియల్, ఒక సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. తర్వాత నేను కొరియాండర్ కొత్తిమీరని తీసుకున్నాను. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా అలాగే సన్నగా కట్ చేసి అది కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారు, మిర్చి వద్దు అంటే అవాయిడ్ చేసుకోండి. కాస్త సన్నగా చాప్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకేసారి మనం తినేటప్పుడు ఒక బయటలోనే రెండు మూడు మిర్చి వచ్చేసిందంటే చాలా కష్టం. అందువల్ల ఇలా సన్నగా తరిగేసుకోవాలి. ఎప్పుడు సలాడ్స్లో ఎప్పుడైనా కూడా మనకు ఇలా సన్న సన్నగా తరిగేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత పండిన టొమాటో తీసుకొని పైన తొడిమై, మనం టొమాటోస్ ఎప్పుడు యూస్ చేస్తున్నా కంటే పైన ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత పైన ఇలా తొడిమ అనేది ఈ పార్ట్, ఈ పోర్షన్ మనము తీసేయాలండి. అది కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటారు కాబట్టి ఆ తొడిమ తీసేసుకున్న తర్వాత రెస్ట్ ఆఫ్ the part మనము యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ సలాడ్లో సలాడ్ కానీ చాట్ కానీ ఏదైనా అనుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను పల్పు సీడ్స్ లేకుండా కేవలం పల్ప్ మాత్రం యూస్ చేస్తున్నాను.
అప్పటికప్పుడు తినాలి అనుకుంటే సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది మనము కాసేపు ఒక వన్ అవర్ తర్వాత ఇంకా ఎవరైనా వస్తున్నారు పిల్లలు, లేకపోతే ఇంకా ఇంట్లో ఎవరైనా లే ఇంకా రాలేదు అనుకున్నప్పుడు జ్యూసీగా అయిపోతుంది. అందువల్ల నేను పల్లి ఒకటి యాడ్ చేశాను. వన్ టు చిన్న టొమాటో ఒకటి ఒకటి తీసుకున్నాను. తర్వాత నిమ్మ చెక్క హాఫ్ ఇలా పిండేసుకున్నానండి. ఒక బౌల్లో కలెక్ట్ చేసుకోవాలి లెమన్ జ్యూస్. ఇందులో నేను రెడ్ మిర్చి పౌడర్ క్వార్టర్ టీ స్పూన్ అలా వేసాను. మీరు స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు. క్వార్టర్ టీ స్పూన్ వరకు హల్దీ పౌడరు, రోస్టెడ్ జీరా పౌడర్ అండి ఒక రెండు మూడు చిటికెలు వేసుకున్నాను. ఆల్రెడీ మనము బాయిల్ చేస్తున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు రెండు మూడు చిటికెళ్ళంతా సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. ముఖ్యంగా మనకు పల్లీల్లో పొట్టుల్లో కూడా మనకు చాలా మంచి ఎలిమెంట్స్ ఉన్నాయండి, చాలా మంచి పోషకాలు ఉన్నాయి. కాబట్టి రోస్టెడ్ పీనట్స్లో మనము మనకు తెలియకుండానే మనము పొట్టు తీసేస్తుంటాము. ఇది ఇందులో మనకు తీయాలన్నా కానీ రాదు కాబట్టి ఆల్రెడీ ఇది మనము తినేటప్పుడు పల్లి పొట్టుతో సహా వెళ్ళిపోతుంది. ఇది చాలా మంచిదనమాట. తర్వాత ఒక బౌల్లో, మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకున్నానండి. వాటర్ అంతా డ్రైన్ అయినాక పల్లీలని తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్, మిర్చి పౌడరు, సాల్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి వేసి చక్కగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ఆనియన్ తీసుకున్నానంటే, లేకపోతే పెద్దది ఉంటే హాఫ్ వేసుకోండి, అది కూడా సన్నగా చాప్ చేసి యాడ్ చేశాను. టొమాటోస్, ఇది పచ్చిమిర్చి అండి, ఇవి కొరియాండర్ కొత్తిమీర కూడా సన్నటి ఆకులు, కావాలంటే పుదీనా వేసుకోవచ్చు, మీరు కరివేపాకు వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. ఇంకా కా కార్న్ కూడా ఉడికించి వేసుకోవచ్చు. ఇది నేను పల్లి చాట్ అనుకున్నాను కాబట్టి ఇవి ఒక్కటే వేస్తున్నాను. కీరా కానీ ఇంకా ఏవైనా క్యాప్సికమ్ కానీ అలా వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయింది కదా మన చట్పట పల్లీ చాట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని షేర్ చేసుకోండి. ఇందులో మనకు జీరో ఆయిల్, చాలా హెల్త్ బెనిఫిషియల్గా ఉంటుంది. చివరగా చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేసేసుకొని వేడివేడిగా అతిథులకు కానీ మీరు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసి హెల్తీగా ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంతో టేస్ట్గా, ఎంతో రుచికరంగా చాలా తక్కువ టైంలో మన ఈ చాట్ పల్లీ చాట్ అనేది రెడీ అయిపోయిందండి. వేడివేడిగా వచ్చిన గెస్ట్కి అందివ్వండి. మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching. Take care and bye bye.